హాయ్ అండి, నమస్తే. Welcome to P D creations in Telugu. ఈరోజు రెసిపీ వచ్చేసి పొంగడాలండి. మూడు కేజీల రైస్తో ఈ పొంగడాల్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నాను. వీడియోలోకి వెళ్ళే ముందర ఫస్ట్ టైం మా ఛానల్ చూస్తున్న వారు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే కొత్త వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఈ పొంగడాల్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం. మూడు కేజీల వరకు రైస్ తీసుకొని వాటిని శుభ్రంగా కడిగి ఓవర్ నైట్ పాటు నానబెట్టుకోవాలండి. ఒక ఎయిట్ అవర్స్ అయినా కనీసం నానాలన్నమాట. ఇలా నానబెట్టిన తర్వాత వాటర్ అంతా ఫిల్టర్ చేసేసుకొని పక్కన పెట్టేసుకోండి. స్టవ్ వెలిగించి స్టవ్ పైన ఒక గిన్నె పెట్టేసుకొని అందులో మూడు కేజీల వరకు బెల్లాన్ని యాడ్ చేసుకోవాలండి. మీకు స్వీట్ ఎక్కువ అనిపిస్తుంది అనిపిస్తే ఒక పావు కేజీ వరకు తగ్గించైనా యాడ్ చేసేసుకోవచ్చు, పర్వాలేదు. ఇందులో చాలా తక్కువ వాటర్ అంటే ఒక హాఫ్ గ్లాస్ వరకు వాటర్ని యాడ్ చేసుకొని బెల్లం మొత్తం కరగనివ్వాలి. మనకి ఈ పొంగడాలకి పాకం ఏమీ అవసరం లేదండి, చాలా సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఈ బెల్లం సిరప్ని కంప్లీట్గా చల్లారనివ్వండి. ఒక మిక్సీ గిన్నె తీసుకొని అందులో మనం ముందుగా నానబెట్టుకున్న రైస్ని యాడ్ చేసుకోవాలి. ఇందులో కొద్దిగా వాటర్ని యాడ్ చేసుకుంటూ గ్రైండ్ చేసుకోవాలండి. ఎంత మెత్తగా వీలైతే అంత మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న తర్వాత మనం ముందుగా బెల్లం సిరప్ని ప్రిపేర్ చేసుకున్నాం కదా, వాటిని కొద్ది కొద్దిగా యాడ్ చేసుకుంటూ గ్రైండ్ చేసుకొని ఒక గిన్నెలోకి తీసుకొని పక్కన పెట్టేసుకోండి. రైస్ మొత్తాన్ని ఇలాగే గ్రైండ్ చేసుకోవాలండి. ఇలా గ్రైండ్ చేసుకొని చివర్లో ఒక హాఫ్ కప్ వరకు యాలకులను యాడ్ చేసుకోవాలి. నేను యాలకులు కొంచెం ఎక్కువగానే తీసుకున్నాను, వాటిని కూడా యాడ్ చేసి గ్రైండ్ చేసుకొని ఇలా ఒక గిన్నెలోకి తీసుకొని పక్కన పెట్టేసుకోండి. ఇందులోనే ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు సాల్ట్ యాడ్ చేసుకోవాలి. ఇందులోనే వన్ కప్ వరకు గోధుమ పిండిని యాడ్ చేసుకోండి. గోధుమ పిండి మరీ ఎక్కువగా తీసుకోవద్దండి. అలానే నేను తీసుకునే కప్ వచ్చేసి జస్ట్ వన్ ఫిఫ్టీ గ్రామ్స్ ఇలా ఉంటుందన్నమాట. ఎక్కువగా మనం రైస్ తీసుకున్నాం కనుక ఒక పావు కేజీ వరకు గోధుమ పిండిని తీసుకుంటే సరిపోతుంది. అలానే ఇందులోనే వేయించుకున్న కొబ్బరిని యాడ్ చేసుకోవాలి. ఒక త్రీ టేబుల్ స్పూన్ వరకు నెయ్యిని యాడ్ చేసుకొని వేయించుకోండి. ఆ క్లిప్ అనేది మిస్ అయ్యింది. కొబ్బరిని మాత్రం ఇలా దోరగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలండి. అలానే ఇందులో ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు బేకింగ్ సోడాని యాడ్ చేసుకోవాలి. ఈ గోధుమ పిండిని కొబ్బరిని ఉండలేమీ లేకుండా ఎంత స్మూత్గా వీలైతే అంత స్మూత్గా కలుపుకోవాలన్నమాట. ఇలా కలిపేసుకొని వీటిని ఒక three hours or four hours పాటు పక్కన పెట్టేసుకోండి. ఒక త్రీ అవర్స్ అయిన తర్వాత స్టవ్ వెలిగించి స్టవ్ పైన డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని యాడ్ చేసుకోవాలి. ఈ పొంగడాలకి ఆయిల్ చాలా తక్కువ పడుతుందండి. మంటని మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకొని ఆయిల్ని బాగా హీట్ అవ్వనివ్వాలండి. ఎంత బాగా హీట్ అయితే మనకి పొంగడాలు అంత బాగా పొంగుతాయన్నమాట. ఇలా పిండిని యాడ్ చేసుకొని ఆయిల్ ఈ పొంగడాల పైకి ఆయిల్ని యాడ్ చేసుకోవాలన్నమాట. ఇలా యాడ్ చేయడం వల్ల పొంగడాలు తొందరగా పొంగుతాయి. వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా పొంగడం పైకి రాగానే ఆయిల్ని యాడ్ చేసుకోవాలి. అలానే రెండో వైపుకి టర్న్ చేసుకొని గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించేసుకోవాలి. చాలా చాలా సింపుల్ అండి, పాకం ఏమీ అవసరం లేదు. అలానే చాలా తక్కువ టైంలో మనం ప్రిపేర్ చేసుకోవచ్చు.
అలానే వీటికి ఆయిల్ కూడా పెద్ద ఎక్కువ పట్టదండి. అంటే కాసేపటికి ఆయిల్ తక్కువైంది అనిపిస్తే ఇంకొద్దిగా ఆయిల్ యాడ్ చేసుకొని వేయించేసుకోవాలి. ఆయిల్ మాత్రం ఒకేసారి ఎక్కువ యాడ్ చేయొద్దు, ఎందుకంటే ఆయిల్ ఎక్కువ యాడ్ చేస్తే పొంగడం అనేది పైకి తేలడం చాలా కష్టం. తక్కువ ఆయిల్ యాడ్ చేసుకొని వేయించేసుకోవాలి. ఆయిల్ తక్కువైంది అనిపిస్తే కొద్దిగా ఆయిల్ యాడ్ చేసుకొని వేడైన తర్వాత యాడ్ చేసుకోవాలి. ఆయిల్ మాత్రం ఎంత హీట్ అయితే పొంగడాలు అంత బాగా వస్తాయండి. చాలా చాలా ఈజీ వేలో అలానే చాలా తక్కువ టైంలో ప్రిపేర్ చేసుకోవచ్చు. నేను ఇంతకు ముందరే పొంగడాల వీడియో పెట్టాను, అయితే వాటిని తక్కువ క్వాంటిటీలో ప్రిపేర్ చేసి పెట్టాను. నా ఛానల్లో తక్కువ టైంలో చాలా ఎక్కువ వ్యూస్ వచ్చే రెసిపీ ఏది అంటే ఈ పొంగడాలేనండి. అందుకనే మళ్ళీ ఎక్కువ క్వాంటిటీలో ప్రిపేర్ చేసి పెట్టాను. ఒకసారి అందరూ ట్రై చేయండి. ఈ సంక్రాంతిని ఈ పొంగడాలతో ఎంజాయ్ చేసేయండి. చాలా చాలా టేస్టీగా ఉంటాయి. అలానే మనకి త్రీ are four days వరకు బయటన స్టోర్ చేసుకోవచ్చు. ఎక్కువ రోజులు స్టోర్ చేసుకోవాలంటే ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకోండి. మీరు ట్రై చేయండి. మీకు ఎలా వచ్చాయో మీ ఫీడ్బ్యాక్ని నా కామెంట్ రూపంలో తెలియజేయండి. అలానే మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి వీడియోని షేర్ చేసి లైక్ చేయండి. Thank you for your watching.